V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందిన జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్కు అభిమానులు తమదైన స్టైల్లో అభినందిస్తున్నారు. విజయయాత్రలో అభిమానులు వివిధ రూపాల్లో తమ అభిమానాన్ని చాటగా, అంగలకుదురుకు చెందిన గణేష్ యూత్ అధ్యక్షులు వీరవల్లి మురళి ఆధ్వర్యంలో వినూత్నంగా నాదెండ్ల మనోహర్కు సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన మాలను వేసి అభినందనలు తెలిపారు. చెన్నైలో ప్రత్యేకంగా యాలకులతో తయారు చేయించిన మాలను తెప్పించి మనోహర్ మెడలో వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వీరవల్లి మురళి మాట్లాడుతూ, మనోహర్ గెలుపును ఒక ప్రత్యేక లక్ష్యంగా చేసుకొని తామంతా కృషి చేశామని, అందుకు తగ్గ ఫలితంగా ప్రజలు ఓట్ల రూపంలో అందించి అత్యధిక మెజారిటీతో ఆయన్ని గెలిపించారని, ఈ సందర్భంగా ఆయనపై ఉన్న ప్రేమను చాటే విధంగా సుగంధ ద్రవ్యాలతో, ముఖ్యంగా యాలకులతో ప్రత్యేకంగా నిలువెత్తు మాలను చెన్నైలో చేయించి తీసుకొచ్చి నాదెండ్ల మెడలో వేశామని తమ అభిమానాన్ని చాటుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ నాయకులు పాల్గొన్నారు.
టీడీపీ జనసేన నాయకత్వానికి 164 సీట్లు ఇచ్చి అభివృద్ధికే మా ఓటు, అరాచకానికి మేము ఎప్పుడు దూరంగా ఉంటామనే విధంగా ఏ విధంగా ప్రజలు బ్రహ్మరథం పట్టారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి మాయమాటలతో ఏ విధంగా అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశాడో మనం చూసాం. అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసి మరలా కూడా ఏదో ఒక మాయ చేసి అధికారంలో రావాలంటే ప్రజలు ఒకటే చెప్పారు, ఒక్క ఛాన్స్ అంటే ఒక్కసారి పొరపాటు చేసాం, జీవితంలో ఇంకోసారి ఆ పొరపాటు మేము చెయ్యం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. అమరావతిని కాపాడుకోవాలి, పిల్లల భవిష్యత్తును కాపాడుకోవాలి, పోలవరాన్ని కాపాడుకోవాలి, భారతదేశంలోనే ఒక మంచి రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి సాధ్యం అని చెప్పి ఇవాళ ఏ విధంగా ప్రజలు తీర్పిచ్చారో మనం చూసాం. అలానే తెనాలి నాదెండ్ల మనోహర్ గారికి, ఎందుకంటే గతంలో ఆయన యొక్క పరిపాలన చూశారు, 50,000 మెజార్టీ, ఎవరు ఊహించినంత మెజార్టీ. ఒక మంచి వ్యక్తికి మేము అండగా ఉంటాం. ఈ తెనాలి నియోజకవర్గాన్ని 175 కాన్స్టిట్యున్సీలో ఒక మంచి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దే నాయకుడికి మేము అండగా ఉంటాం. ఎందుకంటే ప్రజలు చూశారు, నిన్నటిదాకా అరాచకం, గంజాయి, రౌడీ మోకులు తెలంగాణలో ఏ విధంగా విచ్చలవిడిగా స్వైర విహారం చేశారో మనం చూసాం. అందుకే ఇవాళ నాదెండ్ల మనోహర్ గారికి 50,000 పైచిలకిచ్చి మీరు అభివృద్ధి చేయండి, మీకు అండగా మేము ఉంటామని చెప్పేసి ఏదైతే ప్రజలు ఇవాళ బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారో, ఇవాళ అట్లానే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా మీరు బ్రహ్మాండంగా ఈ పార్లమెంటుని డెవలప్ చేయండి, పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటట్టు ప్రాజెక్టులు తీసుకురండి, మంచి రోడ్లు తీసుకురండి అని చెప్పి ఏదైతే ప్రజలు ఒక విశ్వాసంతో ప్రజలు ఈ గెలుపునిచ్చారో అందరికి కూడా మేము రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. ఇవాళ తెలుగుదేశం జనసేన ఈ నియోజకవర్గం కోసం, పేదవాడి యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాలన్నీ పేదవాడికి వెళ్ళే దాంట్లో కోసం మేము నిరంతరం కూడా ప్రజలు ఇచ్చిన విశ్వాసాన్ని మేము శిరసా వహిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం. Thank you.